బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ములక్కాడ ముక్కలు వీటన్నిటిని వేసి మూత పెట్టేసి ముక్కలు కొంచెం పచ్చిదనం పోయి మగ్గే వరకు ఆవిరిలో ఉడకనిస్తే సరిపోతుంది. ఇంకా కూర కొరకు తాలింపు వేస్తున్నాం. కూర గిన్నె పొయ్యి మీద పెట్టి కొద్దిగా మేగడ వేస్తాం. మేగడ కరిగిన తర్వాత అందులో జీలకర్ర, కస్తూరి మేతి, ఎండుమిరపకాయ ముక్క, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ మేగడ తాలింపుల ద్వారాగా వేగనివ్వాలి. ఈ కర్రీకి స్పెషల్ టేస్ట్ రావటం కోసం శనగపిండి మనం తీసుకున్నాం కదా, దాన్ని కూడా తాలింపులో వేసి దోరగా వేగనివ్వాలి. అందులో కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఇవి కూడా వేసి కొద్ది దోరగా వేగనివ్వాలి. ఆ గ్రేవీ కొరకు మనం టమోటా రసం తీసుకున్నాం కదా, దాన్ని రెండు కప్పులు తీసుకున్నాం. అది స్లోగా పోసేసి గడ్డలు కట్టకుండా బాగా కలుపుకుంటూ పచ్చిపోయేటట్టు టమోటా రసం ఉడకనివ్వాలి. అది బాగా ఉడికిన తర్వాత ఆ టమోటా రసంలో మనం ఉడకపెట్టుకున్న ములక్కాడ, బంగాళదుంప, క్యారెట్ ముక్కలను అందులో వేసేసాం. మూత పెట్టేస్తాం. ఏడెనిమిది నిమిషాలు పది నిమిషాల సేపు అట్లా బాగా మరగనివ్వాలి. పుల్కాల్లో తినటానికి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది కాబట్టి దగ్గరకు రానిచ్చి దింపేసుకుంటాం.